నిశ్చలమైనటువంటి భక్తితో ఈ ఖమ్మం వెళ్తూ వస్తూ ఉన్నారు. సుమారుగా 1996 నుంచి కూడా నాకు ఆశ్రమం కావాలి, ఆశ్రమం కావాలని అడిగితే మనకి 96లో ఖమ్మం వచ్చారు స్వామీజీ. వచ్చి ఇక్కడికి వచ్చారు, కానీ మీకు ఆశ్రమానికి అవకాశం లేదు ఖమ్మంలో అని చెప్పారు. అయినా సరే నేను అదే ప్రార్థన చేసుకుంటూ వచ్చాను. చివరకు స్వామీజీ మనకు అనుమతి ఇచ్చారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఎంతోమంది భగవంతుడి యొక్క అవతారాలు చూసాం. రాముడు వచ్చాడు, రావణుని చంపేశాడు, శిష్టుల్ని రక్షించాడు. అట్టే కృష్ణుడు వచ్చాడు, దుర్యోధనాదులను సంహరించాడు, మనకి శిష్టులను రక్షించాడు. కానీ మన దత్తాత్రేయ అవతారం కానీ మన గురువు కానీ అట్లా కాదు. శిష్టులనే అంటే మంచి వాళ్ళనే ఇంకా అప్గ్రేడ్ చేయటం, అంటే ఇంకా పైకి తీసుకెళ్ళడం, అంటే నీలో ఉన్న దుష్టత్వాన్ని, అంటే కలియుగంలో ప్రత్యేకంగా ఒక మనిషిలో మంచి కానీ చెడు కానీ విడిగా లేవు, కలిసి ఉన్నాయి. కాబట్టి మనలో ఉన్నటువంటి మంచి చెడుల్లో నుంచి మంచిని పెంచుకుంటూ, మనలో ఉన్న చెడుని తగ్గించుకుంటూ, గురు బోధనల ద్వారా, గురువు యొక్క దర్శనాల ద్వారా, గురువు ఇచ్చే గురువు దర్శనం అంటే చాలామంది నేను చూడలేదు కదా అనుకుంటారు. ఎంతోమందికి స్వామీజీ కోట్ల మందికి కలలో దర్శనం ఇచ్చున్నారు, అది కూడా గురు దర్శనమే. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా మేము చేసే ఈ చిరు ప్రయత్నం ఏదైతే ఉందో, ఈ గురువు గారు మనకి ఖమ్మం ప్రతి సంవత్సరం కూడా వచ్చి, ఒక్కసారి కాదు 2 సార్లు 3 సార్లు అలా వచ్చి మనల్ని అనుగ్రహించే విధానంగా ఈ యొక్క ఆశ్రమ కన్స్ట్రక్షన్ అనేది మీరందరూ సహకరించి తొందర తొందరగా పూర్తి అయ్యే విధానంగా ఆర్థికంగాను, సలహాల రూపంగాను, రేపు ప్రభుత్వంలో పర్మిషన్ రావడానికి వాటికి కానీ అన్నిటికి కూడా మీరు సహకరించి ఇది తొందరగా పూర్తి చేస్తే స్వామీజీ చాలా సంతోషిస్తారు. స్వామీజీ తప్పనిగా ప్రతి సంవత్సరం మన దగ్గరికి వస్తారు, మనల్ని అనుగ్రహం చేస్తారు. మనము మన పిల్లలు కూడా ఎంతో పుణ్యం చేసుకోబట్టే మనకి ఇక్కడ ఈ ఆశ్రమం అనేది రావడం జరిగింది. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేయాల్సి కొందని ప్రార్థిస్తూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. ప్రతిరోజు ఈ నామమే మనం పలకాలి. మన పిల్లలకి అన్నప్రాసన చేసినప్పుడు, స్కూల్ అక్షరాభ్యాసం చేసేటప్పుడు కూడా వాళ్ళకి జై గురుదత్త అని నేర్పించండి. వాళ్ళ జీవితం చక్కగా, గొప్పగా, విజయవంతంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. దానికి నేనే ఉదాహరణ. జై గురుదత్త, జై గురుదత్త, జై గురు.
మధ్యలో నుంచి వస్తున్నది.
దయచేసి ఎవరో వేదిక పైకి రాకండి, అందరం ఒక లైన్లో కింద వస్తే చక్కగా గురువు పాదుకల దగ్గర నమస్కారం చేసుకొని స్వామీజీ వారి దగ్గర రక్ష ప్రసాదం తీసుకుని ముందుకు వెళ్ళిపోవచ్చు. లైన్లో పైకి వస్తే గురువు యొక్క చూపు మన మీద పడదు. ఒక లైన్లో కింద రండి, ఒకవైపు రావాలి, ఒకవైపు. పైకి ఎందుకు?
జయ గురుదత్త అండి. స్టేజీ మీదకి ఎవరు రావద్దు, కింది నుంచి అందరూ స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళాలి. స్టేజీ అందరూ పైకి వచ్చేస్తే స్టేజీ ఆగదండి. ఇక్కడ లైన్లో కనుక వస్తే అందరు దర్శనం చేసుకొని వెళ్ళొచ్చండి. జయ గురుదత్త.
ఏమండి, స్వామివారు ఎక్కడికి వెళ్ళారు కానీ లైన్లో రండి. లైన్లో వస్తే అందరికీ దర్శనం కలుగుద్ది.
ఇది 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 పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
ఒక్క నిమిషం అండి.
ఎవరికి రాదు ప్రసాదం. అందరూ క్యూలో వస్తే 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇది పద్ధతి కాదు. క్యూలో రండి.
జై గురుదత్త అమ్మ. ఇక్కడికి వచ్చిన భగవత్ స్వరూపులు అందరూ కూడా స్వామి వారి అనుగ్రహం కోసం ఇచ్చేశారు.
మా జయ గురుదత్త, అమ్మా జయ గురుదత్త.
దయచేసి అందరూ ఒకవైపుకు నుంచోండి.
మీరు ఇలా కనుక ఒక వరస లేకుండా వస్తే మాత్రం స్వామీజీ వారు ఇంతటితో ఆపేస్తారు. దయచేసి మీరు ఒక వరసలో వస్తే కనుక అందరికీ స్వామీజీ వారి యొక్క అనుగ్రహం ఉంటుంది, అందరినీ ఆశీర్వచనం చేస్తారు. దయచేసి అందరూ కూడా ఒక వరసలో రావాల్సిందిగా అందరినీ కూడా కోరుతూ ఉన్నాం.
స్వామి వారి కుడి చేతి వైపు నుంచి లైన్ పెడితే ఇటువైపు తీసుకొని రావచ్చమ్మా.
గోవిందరావు గారు ఎవరిని రానివద్దు ఇంకా. అలా మీద పడిపోకూడదమ్మా, అలా మీద పడకూడదు అలాగా.
ఏమండి అరవకండి. ఏమండి, నిశ్శబ్దం పాటించాలి, నిశ్శబ్దం పాటించాలి. క్రమశిక్షణ అంటే ఖమ్మం భక్తులు, గుర్తుపెట్టుకోండి. క్రమశిక్షణ అంటే ఖమ్మం గురుదత్త భక్తులు.
ఇక్కడ అందరినీ ఖాళీ చేయించండి. ఇక్కడ అందరినీ ఖాళీ చేయించేసేయండి.
హలో హలో, జై గురుదత్త. మైక్ జై గురుదత్త.
అమ్మా అందరూ కూడా ఆగాలి, ఒక్క నిమిషం ఆగాలమ్మా.
ఆగు ఆగు. ఏమండి, దయచేసి అందరు క్యూ సిస్టమ్ పాటించండి దయచేసి.
అమ్మా, మేం చెప్పినట్టు వింటే అందరూ పైకి వద్దురు కానీ.
గురువు గారు వెళ్ళిపోతారు, మీరు కరెక్ట్గా లైన్ క్యూ పార్టిసిపేట్ చేయండి దయచేసి. ఎవరికెవరు వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్గా ఉండండి దయచేసి.
అమ్మా ఒక్కసారి అందరూ వెనక్కి వెళ్ళండి, అందరూ వెనక్కి వెళ్ళండి అమ్మా.
గురుదేవులకి కోపం తెప్పించద్దు.
అందరూ వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి తల్లి, వెనక్కి వెళ్ళండి తల్లి, వెనక్కి వెళ్ళండి, మీరు వెనక్కి వెళ్ళండి అమ్మా, వెనక్కి వెళ్ళాలి, మీరు వెనక్కి వెళ్ళండి అమ్మా, వెనక్కి వెళ్ళండి.
అందరికీ దొరుకుతుంది. మీరు ఇట్లా చేయొద్దు గురువు గారిని, చేయొద్దు దయచేసి. అందరు క్యూ పాటించండి.
అమ్మా జరగండి, అందరూ వద్దురు కానీ, అందరూ వద్దురు కానీ.
పెద్ద స్వామికి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి కదా, వీళ్ళు ఇంత
విజయలక్ష్మి గారు ఒక్క నిమిషం, విజయలక్ష్మి గారు ఒక్క నిమిషం. అమ్మా నేను చెప్పినట్టు వింటే మీరు అందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి స్వామీజీ ఆశీర్వచనం తీసుకోవడానికి వీలవుతుంది. కాదు ఇలా మూకుమ్మడిగా వచ్చేస్తే మాత్రం కార్యక్రమం ఇంతటితో ఆగిపోతుంది. మీకేం కావాలో మీరు చెప్పండి. మీ అంతటా మీరు వెళితే అందరూ వద్దురు కానీ, అందరూ మీరు జరగాలి, వెనక్కి వెళ్ళాలమ్మా, వెనక్కి వెళ్ళాలి అమ్మా, మీరు అటు వెళ్ళాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికీ కాదు, మీరు అటు వెళ్ళాలి, మీరు లైన్లో రావాలి. బాబు జై గురుదత్త, ఇట్లా వెనక్కి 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 తీసే, వెనక్కి వెనక్కి రావాలి. ఒక లైన్, ఒక లైన్ అంతే, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాత్రమే. దయచేసి వినండి అమ్మా, దయచేసి వినండి. మా ఇక్కడ కూడా ఒక లైన్ ఫామ్ అవ్వండి అమ్మా, ఒక లైన్ ఫామ్ అవ్వండి, ఒక లైన్ ఉండాలంతే, ఒకళ్ళ వెనక ఒకళ్ళు ఉండాలి. మధు గారు, మధు గారు అది పట్టుకుని ఒక లైన్లో వరుసగా ఉండాలంతే, ఒకే లైను, ఒకే లైన్ వరుసగా ఉండాలి. ఒక వరుస, ఒక వరుసలో ఉండాలి, క్యూలో ఉండాలమ్మా. పైన కూర్చోండి. అమ్మా మీగో మీరు దాన్ని ముట్టుకుంటే మాత్రం అసలు ఒప్పుకోను. మీరు ఒక్కొక్క ఇలా కాదు, ఇలా కాదు, ఒక్కొక్కలుగా. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. నేను తర్వాత చేస్తాను. అమ్మా నిశ్శబ్దంగా ఉండాలి తల్లి, నిశ్శబ్దంగా ఉండాలి. ఓం యస్తే మన్యో విధద్వజ్రసాజకస ఓజః పుష్యతి విశ్వమానుషకో సాహ్యామదా సమార్యంత్వయా యుజా సహస్కృతేన సహసా సహస్వత.
మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యురోహోతా వరుణో జాతవేదాః మన్యుం విష ఏళతే మానుషేర్యాః పాహినో మన్యో తపసా సజోషాః అభీహి మన్యో తపసస్తవీయాన్ తపసాయుజా విజహి శత్రూనో అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసూన్యాభరాత్మన్నః త్వం హి మన్యో అభిభూత్యోజా స్వయంభూర్భామో.